పుష్ప మూవీతో పాన్ ఇండియా డైరెక్టర్ గా తన కెరీర్ గ్రాఫ్ ను పెంచుకున్నాడు సుకుమార్. లెక్కల మాస్టర్ అయిన సుకుమార్ సినిమా లెక్కల్లోనూ మాస్టర్ గానే కొనసాగుతున్నాడు. తొలి రోజే ఫ్లాప్ టాక్ వచ్చిన పుష్ప చిత్రం రోజు రోజుకి మౌత్ టాక్ తో బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో సుకుమార్ లెక్కల సత్తా ఇండస్ట్రీకి తెలిసొచ్చింది. తొలి చిత్రం ఆర్యతో బ్లాక్ బస్టర్ దర్శకుల లెక్కలో చేరాడు సుకుమార్. రంగస్థలం చిత్రంతో టాలీవుడ్ ఇండస్ట్రీ హిట్ ని కొట్టాడు. అతని ఫ్లాప్ చిత్రాలలో కూడా డైరెక్టోరియల్ లెక్కలు పక్కగానే ఉంటాయి. బాలీవుడ్ నుంచి భారీ ఆఫర్స్ వస్తున్నప్పటికీ టాలీవుడ్ స్టార్ హీరోలతోనే లెక్కలు తేల్చుకోవడానికి రెడీ అయ్యాడు సుకుమార్. ప్రస్తుతం పుష్ప 2ని సుకుమార్ 400 కోట్ల భారీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీగా తెరకెక్కించే ప్లాన్లో ఉన్నాడు. 2 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేసి ప్రభాస్తో పాన్ ఇండియా మూవీకి పట్టాలెక్కిస్తాడట. సుమారు 2 సంవత్సరాలు ఈ సినిమాకి కేటాయిస్తాడని టాక్. ఆ తర్వాత రంగస్థలం మ్యాజిక్ ని రిపీట్ చేస్తూ రామ్ చరణ్తో భారీ ప్రాజెక్ట్ ఉందని తెలుస్తోంది. దీన్ని 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేసి అల్లు అర్జున్తో పుష్ప 3ని తెర మీదకు తెస్తాడట. 2 సంవత్సరాల్లో ఫినిష్ చేసి ఎన్టీఆర్తో భారీ ప్రాజెక్ట్ చేస్తాడని తెలుస్తోంది. సుకుమార్ రైటింగ్స్ టీమ్ ఈ 5 ప్రాజెక్టులకు స్క్రిప్ట్ ని రెడీ చేసే పనిలో బిజీగా ఉందట. రాబోయే 10 ఏళ్లలో 5 భారీ ప్రాజెక్టుల్ని బ్లాక్ బస్టర్స్ గా తీర్చిదిద్దేందుకు పక్కా లెక్కలతో సిద్ధంగా ఉన్నట్ట సుకుమార్.